మేము ఇక్కడే జంప్ చేస్తాం.
ఓ ఒలివియా,
క్షమించు.
పర్వాలేదులే, ఇలారా. ప్రతి ఏడాది క్రిస్మస్ అప్పుడు ఇదెందుకు పెడతామో తెలుసా నీకు?
లేదు.
ప్రతి ఏడాది క్రిస్మస్ అప్పుడు యేసు జన్మదినము సెలబ్రేట్ చేసుకోవడానికి పెడతాం. క్రిస్మస్ అంటే నిజంగా దాని గురించే.
ఎందుకు?
ఎందుకంటే ఈ లోకమునకు ఆయన అత్యంత ముఖ్యమైన కానుక కనుక. ఆయన మన రక్షకుడు. ఓ ఒలివియా, ఈ ఏడాది క్రిస్మస్కి దేని కొరకు ఎదురుచూస్తున్నావు?
కానుకలు కాకుండానా?
అవును, అవి కాకుండానే అనుకో.
అది రెండు వారాలు స్కూల్ లేదు. తర్వాత నువ్వు చేసే ఫేమస్ ట్రిపుల్ చాక్లెట్ కుకీస్ ఉంటాయిగా.
నేనవి చేస్తాననుకుంటున్నావా?
అవును.
<laughs> క్రిస్మస్ దేని గురించి అన్నది మనం మర్చిపోకూడదు.
నాకు తెలుసమ్మమ్మా, యేసుని గురించి. ఈ ఏడాది అసలు క్రిస్మస్లానే అనిపించడం లేదు అమ్మమ్మ లేకుండా.
తెలుసు. అయితే ఆవిడికి ఎంతో ఇష్టమైన సమయం ఇది. ఆమెకి అత్యంత ఇష్టమైన వాటిల్లో ఒకటి నీతో కలిసి నేటివిటీ సీన్ సెట్ చేయటం.
నాకు కూడా
గుర్తుందా ఆమె ఎప్పుడు అనేది ఇది?
ఏడాదిలో అత్యంత ముఖ్యమైన సమయం అని, ఎందుకంటే ఎప్పుడూ పొందినంత గొప్ప కానుకగా యేసుని పొందాం.
బహుశా నువ్వనేది గుర్తుంచుకోవాలనుకుంటుంది.
ఓ
అది సరే, ఏంజల్ సంగతేంటి?
చూడు, బేబీ జీసస్ పుట్టుకను గురించి ఏంజెల్ జ్ఞానులకు చెప్తుంది. మనం ఎన్నడూ పొందనంత ఉత్తమమైన కానుక ఆయనే.
ఎందుకలా?
యేసు మన ప్రభు మరియు మన రక్షకుడు. ఆయన వలనే మన పాపాలు క్షమించబడ్డాయి. అందుకే ఆయన పుట్టుకను మనం సెలబ్రేట్ చేసుకుంటాం.
మీరు ఎక్కడున్నా, ఏం జరుగుతున్నా సరే, క్రిస్మస్ అనేది మీ రక్షణ మరియు మీ నిత్య జీవమును గురించే.
డాక్టర్ చార్ల్స్ స్టాన్లీతో ఇన్ టచ్ ప్రపంచవ్యాప్తంగా సువార్తను పంచుతుంది. ఈరోజు ఇన్ టచ్లో క్రిస్మస్ దేవుని యొక్క జ్ఞానము.
ప్రతిరోజు రోజంతా మన జీవితాన్ని నడిపించే మన దేవుడు జ్ఞానమునకు దేవుడని తెలుసుకోవడం ఆదరణ మరియు శాంతికి ఆధారం. అంటే ఆయన చేసే ప్రతి ఒక్క నిర్ణయంలోనూ ఆయన శ్రేష్టమైన దానినే ఎంచుకుంటాడు అనే అర్థం. ఆయన శ్రేష్టమైన దానిని ఎంచుకోవడమే కాదు, కానీ మనం శ్రేష్టమైనది పొందడానికి శ్రేష్టమైన మార్గాన్ని ఎంచుకుంటాడు ఖచ్చితంగా. కేవలం అంతేకాదు, దేవునికి ప్రతిదీ తెలిసిన నిజం కంటే ఎక్కువైనది జ్ఞానము. అయితే దేవుడు చేసే నిర్ణయాలను గురించి మీరు ఆలోచించినప్పుడు ఆయన ఎప్పుడూ కూడా బెస్ట్ ఫలితాలనిచ్చే తెలివైన నిర్ణయాలనే ఖచ్చితంగా తీసుకుంటాడు. ఒక వ్యక్తి తన జీవితంలో బెస్ట్ రిజల్ట్స్ని పొందాలనుకుంటే దేవుని మార్గాన్ని ఎంచుకుంటాడు. దేవుడు వారి జీవితం కొరకు సెట్ చేసిన నిర్ణయాలను అనుసరించాలని వారు అనుకుంటారు. మీరు ఆలోచించినప్పుడు నేను రోమా ఎనిమిది ఇరవై ఎనిమిదిని గురించి ఆలోచిస్తాను. అక్కడ అపోస్తులుడైన పౌలు ఈ దేవుని యొక్క జ్ఞానమును గురించి ధృవీకరించుతాడు. దేవుని ప్రేమించు వారికి, ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును జరుగునని ఎరుగుదుము, ఎందుకంటే ఆయన ఎప్పుడూ శ్రేష్టమైనదే ఎంచుకుంటాడు. ఆ విధంగానే మీరు మీ చుట్టూ చూసి మీ జీవితాన్ని చూసుకుంటే, మీరు నేను ఆయన చిత్తమును, ఆయన సంకల్పాన్ని, ప్లాన్ని అనుసరించినప్పుడు ఎప్పుడూ దాని ఫలితం శ్రేష్టంగానే ఉంటుందని అంగీకరించమా? నేను ఈ సందేశంలో చెప్పాలనుకుంటున్నాను, దేవుడు చేసిన ఒక నిర్ణయం గురించి మాట్లాడాలి. ఈ నిర్ణయంలో ఉన్న జ్ఞానం గురించి మాట్లాడాలి. ఎందుకంటే ఆదికాండము నుంచి ప్రకటన వరకు మీకు కనిపించేవి ఇవే, దేవుడు నిర్ణయాలను తీసుకోవడం. ఒకదాని తర్వాత మరొక ఈవెంట్లో అంతటా మీరాయన జ్ఞానమును చూడగలరు. వారి జీవితంలో జీవించి ప్రకటించబడిన దేవుని యొక్క జ్ఞానము తెలియజేయబడడం మీరు చూస్తారు. మీరు గాని బైబిల్ని తెరిచి రోమా పుస్తకంలోని పదకొండవ అధ్యాయాన్ని ఒక్క నిమిషం చూస్తే, అక్కడ ఈ రోమా పత్రికలో అపోస్తులుడైన పౌలు అతడేం చేస్తున్నాడంటే, అతను దేవుని యొక్క జ్ఞానాన్ని తెలియజేస్తూ, ప్రకటిస్తూ, వివరిస్తూ ఉన్నాడు. దేవుని యొక్క పూర్తి విమోచన పథకంలో అది ఎంత ఎంత తెలివైనదిగా ఉందో. కనుక అతడు ఈ పదకొండవ అధ్యాయానికి వచ్చినప్పుడు ముప్పై మూడవ వచనంలో ఈ దేవుని స్తుతించే అద్భుతమైన విధానంలో బర్స్ట్ అయ్యాడనే చెప్పవచ్చును. అతనిలా అన్నాడు, ఆహా, దేవుని బుద్ధి జ్ఞానముల బాహుళ్యము ఎంతో గంభీరము, ఆయన తీర్పులు శోధింపనెంతో ఆవశ్యకములు, ఆయన మార్గములెంతో అగమ్యములు. కనుక నేను దేవుని జ్ఞానమును గురించి ఆలోచించినప్పుడు ఆయన మార్గములు ఎంత అగమ్యములో అని మనం ఆ ఈవెంట్లో ఒకదాన్ని ఎంచుకోవాలంటాను. చరిత్రలోనివి ఒకదానికి మించి ఒకటి ఎంతో మంచిగా ఉండే ఆ ఈవెంట్స్లో ఒకదాన్నైనా దేవుని జ్ఞానమును పంచుకుందాం. దానిలోని ప్రతి ఒక్క విషయంలోనూ దేవుడు ఎంత తెలివిగా ఉన్నాడో చూడండి. అయితే అదేంటి చూడండి, ఈ సందేశం యొక్క శీర్షిక క్రిస్మస్, దేవుని యొక్క జ్ఞానము. మనం ఏం చూడాలనుకుంటానంటే ప్రభు అయిన యేసుక్రీస్తు పుట్టుక యొక్క పూర్తి దృశ్యం. ఆ సమయం ఆరంభం నుంచి ఎంత స్పష్టంగా ఆనందంగా వివరించబడి దేవుని జ్ఞానమును తెలియపరిచిందో మనం చూడాలి. ఆ సమయం ఆరంభం నుంచి. కనుక ఎవరైనా అనొచ్చును, కానీ దాని సమయం గురించి అంత తెలివైనదేముంటుంది? దాని గురించిన తెలివైనది ఇదే.
గతంలోని నిత్యత్వంలో తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు మరియు పరిశుద్ధ ఆత్మ అయిన దేవుడు ఒక పథకాన్ని వేశారు. అప్పుడు సృష్టి అనేది జరిగింది. సరే, దేవుడు సమయాన్ని వెళ్ళనిచ్చాడు. మనంగానే ఐగుప్తు లాంటి కొన్ని సివిలైజేషన్స్తో మొదలు పెడితే, ఉదాహరణకు వారి ఖాళీతనం అంతా కూడా మరియు వాళ్ళు ఆరాధించిన ఎన్నో ఎన్నో వాళ్ళ దేవతలు, అదంతా దేవుని సమయం కానే కాదు. కనుక అప్పుడు మనం వేరే తరాలకు కదిలి పెడతాం. మనం వాటి వైపుగా కదిలి వెడుతున్నాం. మీరు కూడా బైబిల్ తెరిచి నాతో పాటు అనుసరించండి, ఎందుకంటే మీరు గలతీయులకు నాలుగో అధ్యాయంలో ఒకటి చూడాలి. గలతీ నాలుగో అధ్యాయం, అందులోని నాలుగో వచనాన్ని చూడండి, ఇలా ఉంది. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఆయన స్త్రీయందు పుట్టి మనము దత్తపుత్రులము కావాలనని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్నవారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయను. కాలము పరిపూర్ణమైనప్పుడు మనకు ఈజిప్ట్ సివిలైజేషన్ ఉండేది. వారి యొక్క అన్ని అద్భుతమైన సాధనలు దేవుడు చెప్పాడు అది తగ్గ సమయం కాదు అని. అప్పుడు మనం ఉదాహరణకు అఘారీయుల కాలానికి వస్తాము. వారి యొక్క సామ్రాజ్యము ఎంతగా విస్తరించి ఉన్నదో నిజానికి అది తగ్గ సమయం కాదు. ఆ తర్వాత మనం క్యాల్డియన్స్ కాలానికి వస్తాము, అది తగ్గ సమయము కాదు. ఆ తర్వాత మనం ఉదాహరణకు పర్షియన్స్ కాలమునకు వస్తాము, అది ఎంత అడ్వాన్స్డ్గా ఉన్నా కూడా అది తగ్గ సమయం కాదు. ఆ తర్వాత మనం గ్రీకుల కాలానికి వస్తాం. అద్భుతమైన సభ్యత, బహుశా ఇప్పటివరకు ఎన్నడూ జీవించని ఏ గురు ప్రజలకు లేనంతగా సభ్యతను ఇచ్చినది. వాళ్ళు మనకు భాషను ఇచ్చారు, గ్రీకు భాషని. ఇంకా ఇంకా వాళ్ళు మనకు చాలా విషయాలను ఇచ్చారు, ఆర్టు అటువంటివన్నీ కూడా. అయితే అది తగ్గ సమయం కాదు. ఆ తర్వాత రోమీయుల సమయం వచ్చింది. ఏం జరిగింది ఏం జరిగిందంటే వాళ్ళు ఆ గ్రీక్ సభ్యత మీద నిర్మాణం చేశారు, రోడ్లు, హైవేస్ని నిర్మించారు. ఉదాహరణకు సురక్షితమైనవి, సముద్ర ప్రయాణం సేఫ్గా ఉంది. వారి కమ్యూనికేషన్స్ ఎంత ప్రబలంగా ఉన్నాయంటే అవి ఒకవేళ ఎవరికైనా సరే గ్రీకు భాష వస్తే చాలా చోట్ల వాళ్ళు అర్థం చేసుకోగలిగేవారు. కనుక అపోస్తులుడైన పౌలు వచ్చినప్పుడు అదంతా అతని కోసం పర్ఫెక్ట్గా సెట్ అయి ఉంది. సేఫ్గా ట్రావెల్ చేయగలిగాడు. అతడు గ్రీక్ భాషలో మాట్లాడగలిగాడు. అతని మాటను విని అన్ని చోట్ల అర్థం చేసుకున్నారు. ప్రపంచం అంతా అందరికీ తెరవబడి ఉంది. వాళ్లకు ఈ ప్యాక్స్ అనేది ఉండేది, the pox రోమనస్ అంటే అర్థం రోమా శాంతి అని. వాళ్ళు వారి కాలపు తెలిసిన ప్రపంచాన్ని పాలించారు. చూడండి, ఈ రోమన్ డామినేషన్ సమయంలోనే యేసుక్రీస్తు పుట్టడం జరిగింది. అసలైతే అతనంటాడు, కాలము పరిపూర్ణమైనప్పుడు అంటే దేవుడు ఆయన సంకల్పాన్ని సాధించి ఆ కార్యమును చేయడానికి అది సరైన తగ్గ సమయమని చూసినప్పుడు ఆ సమయంలో ప్రభు యేసుక్రీస్తు జన్మించాడు. కనుక మీరు నేను చూసినట్లుగా జ్ఞానులు తూర్పు నుండి రావడం, నక్షత్రం, మిగతా విషయాలన్నీ జరగడం మనం చూస్తాం. దేవుడు ఏది అకస్మాత్తుగా చేయడు. చెప్పేది వినండి, కేవలం మీరు చెప్పేది వినండి. ఎంతో అక్యురేట్గా, ఎంతో స్పష్టంగా, ఎంతో నిశ్చితంగా తన కుమారుని జన్మపు ఖచ్చితమైన ఈవెంట్ గురించి ఎంతగా ముందే తీర్మానించుకున్నాడో అదేవిధంగా దేవుడు మీ జీవితంలోనూ నా జీవితంలోనూ సమయం విషయంలో అంతే కేర్ మరియు ఆసక్తి తీసుకుంటాడు. మన జీవితాల కొరకు ఆయన సెట్ చేసిన లక్ష్యాల విషయంలో ఆ లక్ష్యాలను మనం సాధించి పూర్తి చేయడంలో ఆయనకు ఆసక్తి ఉంటుంది. మనం ఎంతకాలం జీవించాలో ఆయనకు తెలుసు. కాబట్టి ఆయన ఎంతో తెలివిగా ప్రతి ఒక్కరోజు మనందరి జీవితాల్లోనూ కార్యం చేస్తున్నాడు. అంటే లక్ష్యాలను ఎంచుకున్నది ఆయనే. అలాగే మన జీవితంలో ఆ లక్ష్యాలను ఎలా చేరుకోగలమో తెలిసేది కూడా ఆయనకే. కనుక ప్రభు అయిన యేసుక్రీస్తు జీవితంలో ముందుగా ఆయన మొదలు పెట్టలేదు. ఆయన జీవితం ఆ సమయంలో మొదలవ్వలేదు. ఆయన గతంలోని నిత్యత్వం నుంచి ఉన్నాడు. సజీవ దేవుని యొక్క కుమారుడు యేసుక్రీస్తు ప్రత్యేకమైన ఒక సమయంలో జన్మించి, బైబిల్ చెప్తుంది కాలము పరిపూర్ణమైనప్పుడు, అంటే దేవుడు అన్నింటినీ సెట్ చేసినప్పుడు మనకు గాని సమయం ఉంటే ఫిలాసఫీ నుంచి మనం వెళ్ళవచ్చును. అలాగే మనం ట్రావెల్ ద్వారాను కమ్యూనికేషన్స్ ద్వారాను, ఉదాహరణకు యేసు జన్మించిన కాలంలోని రిలీజియన్స్ వద్దకు కూడా. వాళ్ళు ఆరాధించిన దేవుళ్ళని భావించిన ఎంతో ఎంతో మంది దేవతలు. అయితే వారి దేవుళ్ళ విషయంలో ఈ భ్రమ అనే భావం ఉండేది. అందుకనే యేసు తగ్గ సమయంలో దృశ్యంలోనికి ప్రవేశించాడు. దేవుని జ్ఞానము కేవలం అందులో కనిపించడమే కాదు గాని బహుశా దేవుని యొక్క జ్ఞానము ప్రకటనలో కూడా కనిపిస్తుంది. ఉదాహరణకు మీరు వెనక్కి వెళ్ళి లూకా రెండవ అధ్యాయాన్ని ఒక్కసారి చూడండి. దూత పదో వచనంలో రావడం గురించి మీకు గుర్తొస్తుంది. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ సువార్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. అది అలా ఉండకపోయినట్లయితే అతడు దానిని ఏదో ఒకరైనా ఒక చక్రవర్తికి చెప్పి ఉండేవాడు కాదు, లేదా కైసరు ఔగుస్తుకో. కనుక ఇలా అన్నాడు, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. దానికిదే మీ కానవాలు, ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టెలో పండుకుని ఉండుట మీరు చూసెదరు. వెంటనే పరలోక సైన్య సమూహం ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాకని దేవుని స్తోత్రము చేయుచుండెను. ఆ దూతలు తమ వద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన తర్వాత ఆ గొర్రెల కాపరులు జరిగిన ఈ కార్యమును ప్రభువు మనకు తెలియజేయించి ఉన్నాడు. మనము బెత్లెహేము వరకు వెళ్ళి చూతము రండని ఒకనితోనొకడు చెప్పుకొనిరి. ఆ దూత ఎవరన్న విషయంలో వారికి ఎలాంటి సందేహమూ కలగలేదు. అయితే కొంతమంది మెస్సయ్య వస్తాడని ఎదురుచూస్తూ ఉన్నారు. ఈ కార్యమును ప్రభువు మనకు తెలియజేయించి ఉన్నాడు. త్వరగా వెళ్లి మరియను యోసేపును తొట్టిలో పండుకొని ఉన్న శిశువును చూచిరి. ఇప్పుడు దీన్ని చూడండి. వారు చూచి ఈ శిశువును గూర్చి తమతో చెప్పబడిన మాటలు ప్రచురము చేసిరి. గొర్రెల కాపరులు తమతో చెప్పిన సంగతులను గూర్చి విన్నవారందరూ మిక్కిలి ఆశ్చర్యపడిరి. వాళ్ళేం చేశారు? కరెక్ట్గా దేవుడు వారేం చేయాలని అనుకున్నాడో అదే. ఆ గొర్రెల కాపరులు వారి వారి స్నేహితులు, వారి కుటుంబ సభ్యుల వద్దకు వెళ్ళి వాళ్ళు చూసినదంతా వారితో చెప్పసాగిరి. వాళ్ళు చూసింది చెప్పగా అది వారికి నమ్మశక్యంగా ఉంది. అయినా కూడా చాలా చాలా మంది ఆశ్చర్యపోయారు. అయితే ఏదో ఒకలా ఇలా అనడానికి బదులుగా మేమది నమ్మము అని వాళ్ళు విన్న సంగతులను బట్టి ఆశ్చర్యపోయారు. ఈ బిడ్డ పుట్టాడు అన్న వార్త వ్యాపింపసాగింది. ఒక దూత ఈ వార్తను ప్రకటించాడు. ఆయన యేసుక్రీస్తు మెస్సయ్య, అంటే ప్రభు, లోకరక్షకుడు అని. అంటే అర్థమేంటో యూదులకు అర్థమయ్యింది. కేవలం ఆ ప్రకటనే దేవుని యొక్క జ్ఞానము. ఆయన ఒక దూతను యూజ్ చేశాడు కనుక ఏ తప్పు జరగదు. గొర్రెల కాపరులకు చెప్పాడు, ఎందుకంటే వాళ్ళు కరెక్ట్గా ఏం చేస్తారో ఆయనకు తెలుసు. ఆయన స్వయంగా తనను మళ్ళీ తక్కువగా గుర్తించబడేలా చేశాడు. గొర్రెల కాపరులతో రక్షకుడు జన్మించాడన్న సందేశాన్ని పంచుకోవడానికి ఆయన వారిని పంపొచ్చని ఆయనకు తెలుసు. ఎలాంటి తప్పులు లేవు. యేసుక్రీస్తు యొక్క జన్మదినపు పూర్తి కథలో ఏదో అలా జరిగిపోయిందంటూ ఏమీ లేదు. కానీ ఎంతో జాగ్రత్తగా, తెలివిగా, సర్వోన్నతుడైన, అద్భుతమైన, సర్వజ్ఞుడైన దేవుని చేత పథకం వేయబడింది. ఆయనే మన జీవితాలను ప్లాన్ చేస్తాడు, ఒకవేళ మనకు తెలివి ఉంటే. అయితే ఒక విషయం గమనించడం ఆసక్తికరం మాత్రమే ఉండదు, ఎందుకంటే ఈ ప్రకటన దూతల ద్వారా చేయబడిందని. ఎంత అద్భుతమైందో దేవుని యొక్క ఆ జ్ఞానము. అయితే ఏ విధంగా ఉదాహరణకు యేసుక్రీస్తు పుట్టడం అనేది సింపుల్గా ఆయన యొక్క జ్ఞానము కార్యమే. ఎందుకంటే మీరు మరోసారి వెనక్కి వెళ్ళి లూకా గ్రంథాన్ని చూడండి, మీకది గుర్తుకొస్తుంది. యేసుక్రీస్తు పురుషుని వలన జన్మించలేదని అయితే బైబిల్ చెప్తుంది, ఆయన ఒక కన్యకు జన్మించాడని. మీరు బైబిల్స్ని తెరిచి లూకా గ్రంథంలోని మొదటి అధ్యాయాన్ని చూడండి. దూత మరియ వద్దకు రావడాన్ని చూస్తాం. ఆరవ నెలలో గబ్రియేలును దేవదూత గలిలయలోని నజరేతను ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపను ఒక పురుషునికి ప్రదానం చేయబడిన కన్యకు వద్దకు దేవుని చేత పంపబడెను. తర్వాత మీరు ముందుకు గాని సాగి చూస్తే దూత చెప్పినందున తర్వాత వచనం ఇలా చెప్తుంది, ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును, ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చెను, ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలును, ఆయన రాజ్యము అంతము లేనిదే ఉండునని ఆమెతో చెప్పెను. అందుకు మరియ, నేను పురుషుని ఎరుగని దాననే, ఇదెలా జరుగునని దూతతో అనగా, అందుకు దూత, పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును, కనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. దేవుడు తన పూర్ణ జ్ఞానముతో తన కుమారుడు పురుషుని వలన జన్మించకూడదని ఆయనకు తెలుసు. ముందుగా ఆయన ఖచ్చితంగా పాపము లేకుండా ఉండవలెను, పరిపూర్ణుడుగా ఉండవలెను. సంకల్పము దేవుడు ఆయనను పంపిన లక్ష్యము కొరకు. ఒక కన్యకు జన్మించినందున నాకు ఖచ్చితంగా అనిపిస్తుంది ఆ విషయం గురించి ఆ కాలంలో విన్న చాలామంది బహుశా దాన్ని నమ్మి ఉండరు, లేదా ఇలా అనుకుంటారు. ఉదాహరణకు, అసలు ఇదెలా సాధ్యం? ఒక సందర్భంలో నాకు గుర్తుంది, ఒకటే కాదు అయితే ఒక సందర్భంలో ఒక క్లాస్ రూమ్లో కూర్చొని ఉన్నాను. ఒక ప్రొఫెసర్ బైబిల్ గురించి మాట్లాడుతున్నారు, అలాగే కన్యకకు జన్మించడం గురించి కూడా. ఆయన అన్నారు, ఎందుకు లేదు, నేను ఇది నమ్మను. ఆయన అన్నారు, అది ఒక అద్భుత కార్యం అయి ఉండాలి. అవును, అవును అవును, దాని గురించిన అంతా అదే. కన్యకకు యేసుక్రీస్తు జన్మించడం అద్భుత కార్యము. దేవుని ఆత్మ ఆమెలో గర్భం ధరించి దేవుని కుమారుడు జన్మించేలా చేశాడు. ముందుగా అది ఆయన జీవితపు ఆరంభం కాదు. భూమి మీద ఆయన జీవితపు ఆరంభం అది, అంతేగాని ఆయన జీవితపు ఆరంభం కాదు. ఎందుకంటే మీకా మరియు వేరే పాత నిబంధనల భాగాలు ఆయన గురించి నిత్యము నుంచి నిత్యము వరకు ఉండేవాడని చెబుతాయి. యేసుక్రీస్తుకు ఆరంభం లేదు. ఆయనే ఆల్ఫా మరియు ఒమేగా. ఎన్నడూ ఆరంభం అన్నది లేదు, అలాగే ఎన్నడూ అంతమనేది ఉండదు. ఆయన గురించి అద్భుతం, ఆయన ఖచ్చితంగా నిత్యుడే. కాబట్టి ఆయన కన్యకైన మరియా గర్భములో మొదలవ్వలేదు. ఆయన ఉదాహరణకు యోసేపు అనే మనిషి నుంచి రాలేదు. అయితే పరిశుద్ధాత్మ ఆ కన్యక లోపల ఆ జీవమును విత్తాడు. దేవుని కుమారుడినే నాటకం జరిగింది. నేను దేవుని యొక్క జ్ఞానమును గురించి ఆలోచించినప్పుడు ఆయన ఇచ్చిన నామము విషయంలో కూడా ఆలోచిస్తాను. ఆ నామము గురించి బాగా ఆలోచిస్తాను. ఇప్పుడు మనకు తెలుసు ఏంజల్స్ ఆయనకు యేసు అనే నామమును ఇచ్చారని. కనుక మరియా ఆయనను యేసు అని పిలిచినప్పుడు అనుకుందాం, ఉదాహరణకు మీరు అనొచ్చును, అయితే అందులో తెలివైనదేంటి అని. నేను మీకు విషయం చెప్తాను. ముందుగా ఆ కాలంలో అది ఒక సాధారణమైన పేరు. చాలామంది యూదుల బాయ్స్కి యేసు అని పేరు పెట్టేవారు. చూడండి, ఎందుకు ఆయనకు వేరే పేరు ఎందుకు వేరైన పేరు ఎందుకు పెట్టలేదు? యేసు ఎప్పుడు అంటే అర్థం ఏంటి? ఎప్పుడు తగ్గి ఉండడంతో గుర్తించబడుతుంది. ఆయన ఎందుకు బాప్తిస్మం తీసుకున్నాడు? ఆయన ఒక పాపి అయినందున కాదు. ఆయన పాపి కాదు. ఆయన పాపి అయినందున బాప్తిస్మం తీసుకోలేదు. పాపులైన మానవాళితో స్వయంగా గుర్తించబడడానికి బాప్తిస్మం పొందాడు. ఆయన వద్ద క్షమించబడాల్సింది ఏదైనా ఉందని కాదు, లేదా ఏది క్షమించబడలేదు. కనుక ఆయన నామం విషయానికి వస్తే ఏమిటి ఆయన పేరు? యేసు. హీబ్రూ పదం ఏంటంటే యెహోషువ. ఆ పదానికి అర్థం ఏంటి? యెహోవా విమోచకుడు. కనుక అది ఒక యాక్సిడెంటా? అదేదో అలా జరిగిన విషయమా? కాదు. ఇది యెహోవా విమోచకుడు. వినండి, యెహోవా విమోచకుడు. ఆ నామము ఒక సూచన. ఆ నామము ఆయన ఏ సంకల్పం కొరకు వచ్చాడో దాన్ని సూచిస్తుంది. మనిషిని అతని పాపము నుండి విడుదల చేస్తుంది, లోకరక్షకుడుగా ఉండడానికి. దీనంతట్లోనూ ఆయన జ్ఞానపు అత్యంత అద్భుతమైన భావం ఏంటో మీకు తెలుసా? అదే ఆయన రావడానికి ఉన్న సంకల్పం. దీని గురించి ఆలోచించండి. తండ్రి ఆయన్ని ఎందుకు పంపాడు? తండ్రి కుమారుణ్ణి ఎందుకు పంపాడు? యేసు ఎందుకు వచ్చాడు? చూడండి, మీరు కానీ ఆయన పూర్తి ఆరంభాన్ని, దాని చుట్టూ ఉన్న విషయాలను చూస్తే ఆయన ఎందుకు వచ్చాడు? యేసుక్రీస్తు ఈ లోకములోనికి దేవుని గొర్రెపిల్లలా వచ్చాడు, శిలువ మీద మరణించే మొదటి కారణానికై. ఆయన ఒక క్రమంలా వచ్చాడు, ఖచ్చితంగా ఒక పవిత్రమైన దైవికమైన జీవనపు క్రమంలా. అయితే అది ఆయనకు రాక కారణం కాదు. ఆయన రావడానికి మొదటి కారణం మరణించడానికి. ఆయన అన్నాడు, అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా వచ్చెనని చెప్పాను. కనుక మీరు దేవుని యొక్క జ్ఞానమును చూసినప్పుడు దీని గురించి ఆలోచించండి. దేవుని యొక్క జ్ఞానపు అందమైన వివరణ ఇదే. మనము తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు మరియు పరిశుద్ధాత్మైన దేవుడు మనిషి ఆరంభానికి ముందు సంభాషించడానికి చూద్దాం. మనిషి పతనమవుతున్నాడని తెలిసేలా అంటారు. ఇప్పుడు మానవాళిని ఎలా విమోచించాలి? వాళ్ళు దీనంతటి గురించి ఆలోచించనవసరం లేదు. నేను దీని గురించి చెప్తున్నానంతే. మనం మానవాళిని ఎలా విమోచించాలి?
మనం ఇదిగో ఇలా చేయగలం. మనం ఒకనికి అతడు జీవించాల్సిన రూల్స్ని, రెగ్యులేషన్స్ని అప్పగించి చెప్పాలి, వాటితో అతడు జీవించాలి అని. అప్పుడు అతడుగానే ఆ రూల్స్ అన్నింటినీ అనుసరిస్తే లేదా ఆ రూల్స్లోని రెగ్యులేషన్స్ని అనుసరిస్తే అతడి పాపముల నుంచి క్షమించబడతాడు. అతన్ని మనం దేవుని కుటుంబంలోనికి అంగీకరించుదాము. కాబట్టి అతడు క్షమించబడి దేవుని బిడ్డ అవుతాడు ఖచ్చితంగా. అయితే మనిషికి ఉన్నట్లుగా పాపపు స్వభావము ఉన్నందువలన అతడు ఆ రూల్స్ని, రెగ్యులేషన్స్ని అనుసరించలేడు. అంతేకాకుండా మనిషి మనిషిని తెలుసుకొని ఆ రూల్స్ మరియు రెగ్యులేషన్స్ ఏమిటన్న దాని గురించి ఒక విభజన ఉండవచ్చును. బహుశా మనిషి సాధ్యమైనంత వరకు వాటన్నిటినీ అంగీకరించడు కనుక అది పనిచేయదు. మరైతే మనిషి తన ప్రవర్తనలో మంచిగా ఉండే సంగతి ఏంటి? చూడండి, అతనికి పాపపు స్వభావం ఉన్నందువలన మనకు తెలుసు అతడు తన స్వభావంలో మంచిగా ఉండడని, ప్రవర్తనలోనూ అతని స్వభావమే పాపమైంది. అతడు పాపంగానే ఉంటాడు కనుక మన నుంచి అతడు వేరు చేయబడతాడు. ఇప్పుడు మనం ఏం చేయాలి? కనుక దేవుడు ఏం చేశాడు? ఆయన అద్భుతమైన జ్ఞానముతో, ఆయన దీని గురించి అంత ఆలోచించనవసరం లేదు, ఖచ్చితంగా అటువంటి సంభాషణ ఎన్నడూ జరిగి ఉండదనుకుంటా. అయితే ఆయన ఏం చేశాడు? దానికి ఒక మార్గం ఉందని నిర్ణయించాడు, మనిషి అతని పాపాల నుంచి క్షమించబడడానికి. దేవుడు డీల్ చేయాల్సిన విషయంలో ఒకటి ఏంటంటే, దేవుడు ఈ పూర్తి ఇష్యూతో డీల్ చేయాలి. ఇప్పుడు ఒక్క నిమిషం ఆగండి. ఒకవేళ దేవుడు పవిత్రుడు, పరిపూర్ణుడు అయితే మనిషి పాప స్వభావం కలవాడు, పాపం చేయవాడెవడో వాడు మరణము పొందునని మనకు ఆజ్ఞ వచ్చినది కదా. ఒక మనిషి పాపం చేస్తాడు, తప్పక మరణిస్తాడు. అప్పుడేం చేయబోతున్నాం? దానికి ఒకే ఒక మార్గం ఉంది. ఆయన జ్ఞానములో ప్రతి ఒక్క డిమాండ్ని తీర్చాలని దేవుడు ఎంచుకున్నాడు. అంటే ఆయనకు తెలుసు ఒక మనిషి తన ప్రవర్తనలో ఎన్నడూ ఆ మేరకు జీవించలేడు అని, అతడు ఆ రూల్స్ని రెగ్యులేషన్స్ని పాటించలేడని, తనను తాను వంచించుకుంటాడని, ఒకలాంటి వైరాగ్యం వస్తుందని లేదా ఒకలాంటి బాధతో స్వీయ హాని కలిగించుకుంటాడని దేవుని ముందు స్వయంగా అంగీకరించబడేలా చేసుకోవడానికి ఒక మనిషి స్వయంగా దేవుని ముందు అంగీకరించబడేలా చేయగలిగింది ఏమీ లేదు. ఇప్పటికీ చేయలేడు. ఆరంభం నుంచి చేయలేదు, ఇప్పుడు చేయలేడు. అందువలన దేవుడు ఏ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. ఇప్పుడెలా ఇప్పుడెలా మనం ఇంకా తండ్రి అయిన దేవునిగా, కుమారుడైన దేవునిగా, పరిశుద్ధాత్మ అయిన దేవుడిగా ఉండగలము? మన పూర్ణ పవిత్రతతో ఉండి అదే సమయంలో స్వయంగా సహాయం చేసుకోలేని మనిషిని ఎలా క్షమించగలము? దేవుడు తన జ్ఞానముతో ఇలా చేయాలనుకున్నాడు. The God head, తండ్రైన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మైన దేవుడు ఒక నిర్ణయాన్ని తీసుకున్నారు. యేసుక్రీస్తు దేవుడైన దేవుని కుమారుడు స్వయంగా ఈ లోకంలోనికి రావాలని, ఒక కన్యకు జన్మించి మనుషుల మధ్యన జీవించి చివరికి శిలువ మీదకు వెళ్ళాలని, ఆ శిలువ మీద ఆయన తన ప్రాణాన్ని ఇవ్వాలని త్యాగము చేసిన గొర్రెపిల్ల, ఒక గొర్రె పిల్లల పశువుల కొట్టములో జన్మించి, హౌస్ ఆఫ్ బ్రెడ్లో జన్మించి, ఎందుకంటే ఆయనే జీవాధారము కనుక. ఆయన మరొకరికి బదులుగా తన ప్రాణాలను ఇవ్వాలని, మానవాళి అంతటికీ బదులుగా త్యాగం చెయ్యడం, అలా సాధ్యమయ్యేలా చేయగలిగే ఒకే ఒకడు ఆయన కేవలం దేవుడు మాత్రమే. స్వయంగా దేవుడు తప్ప వేరే ఎవరు మానవాళి పాపానంతటినీ మోయగలరు? ఎందుకంటే ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్క మానవుడు పాపి కనుక. అందువలన ఆయన తన పాపం కొరకు మరణించలేదు, సొంతానికై తన సొంత పాపం మినహాయించి అది పనిచేయదు. కనుక దేవుడు ఆయన పూర్ణ జ్ఞానములో ఈ లోకంలోనికి రావాలని ఎంచుకున్నాడు రావాలని ఎంచుకున్నాడు ఒక కన్యకు జన్మించి తన జీవితాన్ని జీవించి సిలువ మీదకు వెళ్ళి రోమీయుల చేత సిలువ వేయబడి, అయితే ముందుగానే స్వయంగా God హెడ్ చేతనే నిర్ణయించబడి మనిషి యొక్క పాపములు క్షమించబడులాగన ఆయన వారికి బదులుగా త్యాగపూరితమైన మరణాన్ని పొందాలని. ఏ వ్యక్తి అయినా సరే, యూనివర్సల్గా వాళ్ళు ఎవరైనా సరే ఆయనే దేవుని కుమారుడు అని అంగీకరిస్తారు. ఆయన మరణం ప్రాయశ్చిత్తమని అంటే అర్థం అది దేనికో వెలను చెల్లిస్తుందని, అది ఒకదానికి బదులుగా అని. ఆయన మన చోటును తీసుకున్నాడు. ఖచ్చితంగా ఒక వ్యక్తి ఆయనను రక్షకుడిగా అంగీకరించడానికి సిద్ధపడిన క్షణమే ప్రాయశ్చిత్తంగా ఆయన మరణం, వారికి బదులుగా ఆయన మరణం, ఆ క్షణంలో వారి పాపాలు క్షమించబడతాయి. గొర్రెపిల్ల జీవగ్రంథంలో వారి పేరు రాయబడుతుంది. వారు సర్వోన్నతుడైన దేవుని బిడ్డగా ముద్ర వేయబడతారు. అప్పుడు వాళ్ళు ఈ భూమి మీద జీవించినంత కాలం మరియు నిత్యత్వం అంతట్లోనూ భద్రంగా ఉంటారు ఎప్పటికీ. దేవుని యొక్క జ్ఞానములో కేవలం ఒకే ఒక మార్గం ఉంటుందని చెప్పాడు. ఒక మార్గం, ఒక వ్యక్తి, ఒక శిలువ, ఒక మరణం. బదులుగా ఒకరు మానవాళి పాపం కొరకు అద్భుతమైన ఒక త్యాగము, ఆయనే యేసుక్రీస్తు. కనుక మీరు నేను పశువుల తొట్టె దృశ్యాన్ని చూసినప్పుడు మనం గాని దేవుని పూర్తి విమోచన పథకాన్ని చూస్తే మనం దాన్ని ఈ విధంగానే చూస్తాం. ఆ దృశ్యాన్ని, దానికి పక్కన సిలువ పడుకోబెట్టి ఉన్న నీడను మనం చూడగలుగుతాం. ఇప్పుడు ఈ సర్వజ్ఞుడైన దేవుడు మనకి ఒక్క విమోచనపు ప్లాన్ని ఇచ్చిన దేవుడు అన్నాడు, ఇది ఇంతే, ఈ విధంగానే అవుతుంది. మీరు అనొచ్చు, అది చూస్తుంటే అరగంటగా లేదు, మీరు దేవుణ్ణి నిందించాలి. చూడండి, వేరే మార్గం లేదంటావా? అందుకు దేవుడు ఇలా అన్నాడు, ఒకే మార్గం. యేసు దాన్ని ఎంతో స్పష్టంగా చెప్పాడు, చాలా సింపుల్గా. ఆయన అన్నాడు, నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడునూ కూడా తండ్రి వద్దకు రాడు. క్రిస్మస్ అంతా దేని గురించో మీకు తెలుసా? క్రిస్మస్ అనేది పవిత్రుడైన దేవుని యొక్క అందమైన అద్భుతమైన ప్రదర్శన, షరతులు లేకుండా మనిషిని ప్రేమించడంలోని సంపూర్ణమైన జ్ఞానము. ఒక విధంగా మనకు ఒక విమోచనకర్తను ఇవ్వడం. ఒక విధంగా ఎలా అంటే, మనం ఎన్నడూ మన మనసులోంచి పరిపూర్ణుడైన దేవుడు మొదటిసారి ఈ భూమిని దర్శించినప్పుడు ఆ పశువుల తొట్టి దృశ్యం చెరిపివేయకుండా ఆయన మీదే మానవాళినంతటినీ తీసుకున్నాడు. భూమి మీద ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి ఆయన మహిమ మరియు ప్రకాశము ఘనతతో కళ్ళు చెదిరిపోయి ఉండేలా ఆయన మన శరీరంలో నివసించాలి. మనం ఆయనను మన మనస్సుతో చూడగలిగేలాగా.
మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను. దేవుడు గాని ఇలా అంటే, ఆయన అన్నాడు కూడా ఒకే ఒక మార్గం ఉందని. నా జ్ఞానంలో ఒకే ఒక మార్గం ఉంది మీరు అనొచ్చును, కానీ ఇప్పుడు నేను విషయం అది కాదు. ఏమిటో మీకు తెలుసా? మీరేం నమ్ముతారో నేనేం నమ్ముతానో దానివల్ల ఏ తేడా ఉండదు ఖచ్చితంగా. విషయం ఏంటంటే దేవుడు ఏమన్నాడంటే, ఒక దానిలో వినండి, దేవుడు చెప్పాడు ఒకే ఒక మార్గం ఉందని. దానిలోని అందమంతా ఇక్కడుంది. దాన్ని ఆయన ఎంతో సింపుల్గా చెప్పాడు. మీరు దేనిని సొంతం చేసుకునక్కర్లేదు, మీరెక్కడికి వెళ్ళనక్కర్లేదు. అలాగే మీరు చూడండి, అవును, ఒకటైన భౌతికమైనది ఏదీ లేదు. ఏమనంటే ఒక మనిషికి తప్పకుండా ఉండి తీరాల్సిందన్నదే. మీరు ఏం చేయాలో మీకు తెలుసా? మీరేం చేయాలంటే నమ్మండి, ఆయన్ని నమ్మండి, అంతే. విశ్వసించండి, ఆయన సత్యమని చెప్పిన దాన్ని అంగీకరించండి. అది ఎలా చేయగలరు? మీరు చేయాల్సిందిదే. మీరు అనొచ్చును, ప్రభువా యేసు, ఎన్నేళ్లు నా జీవితంలోనికి రానివ్వలేదు, నా పాపాన్ని క్షమించమని అడుగుతున్నాను. శిలువ మీద నీ మరణం నా పాపాల అప్పును పూర్తిగా చెల్లించిందని నమ్ముతున్నాను, ఎందుకంటే నీ వాక్యం చెప్పేది అదే కనుక. అందువలన నీ మరణాధారం మీద నన్ను క్షమించమని అడుగుతున్నాను. నా పాపాలు క్షమించడం కొరకు నిన్ను నా వ్యక్తిగత రక్షకుడిగా నమ్ముతున్నాను. అప్పుడు మీరీ భూమి మీద చెయ్యగలిగిన అత్యంత తెలివైన పనిని ఖచ్చితంగా చేస్తారు. ఒక వ్యక్తిలో వచ్చే నిత్య జీవనపు కానుకను స్వయంగా స్వీకరించండి. ఆ వ్యక్తి మరెవరో కాదు, యేసుక్రీస్తే. క్రిస్మస్ను గురించిన విషయమంతా అదే. తండ్రి, నువ్వెంత కృతజ్ఞత కలిగిన వాడవో. నీవు నీ అద్భుతమైన జ్ఞానమంతటితోనూ అధికారం చేస్తావు. నీ కుమారుని రాకడ యొక్క ప్రతి ఒక్క విషయంలోనూ ఆధిపత్యాన్ని త్రోసివేశావు. ఇప్పుడు వందలాది వేలాది సంవత్సరాల తర్వాత నిన్ను ఆరాధిస్తున్నాము, నిన్ను ప్రేమిస్తున్నాము, స్తుతిస్తున్నాము, బ్లెస్ చేస్తున్నాము, లోబడుతున్నాము, నీ ముందు తల వంచుతున్నాము. అంతా నీ మార్గములో నీ అద్భుతమైన జ్ఞానములో చేస్తున్నందుకు గుర్తింపుగా ప్రేమతో నీ ముందు విధేయులుగా ఉన్నాము. క్రీస్తుని స్వీకరించులాగున ఎంతో ఎంతో మంది ప్రజల హృదయాలతో పరిశుద్ధాత్మ మాట్లాడునుగాక. అదే వారి యొక్క నిరీక్షణ మరియు పరమునకు నీ ఉంచిన మార్గము, వారి వ్యక్తిగత రక్షకుడిగా. ఆయన అద్భుతమైన నామములో ప్రార్థిస్తున్నాము, ఆమెన్.
నేటి ప్రోగ్రాం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే ఇన్టచ్ డాట్ ఓఆర్జీలో మమ్మల్ని కలుసుకోండి. ఇన్ టచ్ ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరినీ యేసుక్రీస్తుతో బలమైన సంబంధంలోకి నడపడం, స్థానికంగా ఉన్న సంఘాన్ని బలపరచడం. In touch with doctor Stanley ప్రోగ్రాంను ఇన్ టచ్ మినిస్ట్రీస్ సమర్పిస్తున్నారు. ఈ ప్రోగ్రాం చేయడం దేవుని కృపతోనూ మీ ప్రార్థనలు కానుకలతోనూ సాధ్యమైంది.